ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ఓవైపు అభ్యర్థులను ప్రకటిస్తూ ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. వచ్చే ఎన్నికల్లో పొత్తుతో వెళ్తున్న tdp janasena ఇప్పటికే మొదటి జాబితా అభ్యర్థులను ప్రకటించింది. సెకండ్ లిస్ట్ పై కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా tdp అధినేత చంద్రబాబు ఇంటికి janasena అధినేత పవన్ కళ్యాణ్ వెళ్లారు. అభ్యర్థుల రెండో జాబితాపై చర్చించారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్లలో అందిస్తారు. సంతోష్, చెప్పండి, ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
Thank you Soni. ఏదైతే ఏపీలో అయితే గనక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇటు పొత్తులో ఉన్నటువంటి పార్టీలు ఏదైతే tdp janasena పార్టీలు అయితే కనుక రెండో జాబితా కూడా సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు janasena అధినేత పవన్ కళ్యాణ్ tdp అధినేత చంద్రబాబు నాయుడు నివాసానికి కూడా వెళ్ళడం జరిగింది. అయితే దాదాపు కొన్ని అంశాలపై అయితే కనుక చర్చకు వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఏదైతే బీజేపీ తోటి పొత్తు అంశం కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన అనంతరం కూడా ఇటు పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన కూడా ఉండబోతా ఉన్నట్టు కూడా కొంత సమాచారం అందుతా ఉంది. అయితే ఏదైతే ఢిల్లీ పెద్దలతో నిర్వహించేటువంటి ఈ సమావేశంలో పొత్తులపై ఏ విధంగా పాటించాలి, కొన్ని ధర్మాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా బీజేపీకి కేటాయించాల్సినటువంటి స్థానాలు ఏవైతే ఉంటాయో వాటికి కూడా ఇంకా పూర్తి స్థాయిలో అయితే కనుక ఇంకా కేటాయించకపోవడం, వీటన్నిటిపై దృష్టిలో పెట్టుకొని మరికొన్ని సీట్లు అయితే కనుక అనౌన్స్ చేసే ప్రకటించే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇటు రెండో జాబితాపై కూడా దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. మొదటి జాబితా విడుదల నేపథ్యంలో ఇప్పటికే తొమ్మిది సీట్లు ప్రకటించినటువంటి ఆ ఏదైతే tdp janasena ఇప్పుడు మరో జాబితా కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు కూడా బీజేపీ నుంచి ఎటువంటి సంకేతాలు రాకపోవడంతో ఇప్పుడు బీజేపీతో పొత్తు అనంత పొత్తు క్లారిటీ వచ్చాక కూడా మరికొన్ని సీట్లు క్లియర్ కట్ గా కూడా ఒక ప్రకటించే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఇటు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ప్రకటించే దిశగా అయితే కనుక tdp janasena ఆ అధినేతలు అయితే కనుక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే బీజేపీ తోటి పొత్తు అన్న నేపథ్యం అనేది కూడా ఇంకా క్లారిటీ రాకపోవడం తోటి ఈ రెండో జాబితా అనేది కూడా ఆలస్యం అవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇన్ కేసు పొత్తు కనుక ప్రకటిస్తే మాత్రం వారికి బీజేపీకి కూడా కేటాయించిన కేటాయించాల్సిన స్థానాలను కూడా దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో ప్రకటించే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. సోని,
ఎస్ సంతోష్, మరి త్వరలోనే రెండో జాబితా ఇరు పార్టీలు ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎప్పటి వరకు ఈ రెండు జాబితాలు విడుదల చేసే అవకాశం ఉందా? ఏమైనా సమాచారం ఉందా?
ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన కూడా దాదాపు ఖరారు అవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఏడో తేదీన ఢిల్లీ వెళ్తారని కూడా కొంత సమాచారం అందుతున్న నేపథ్యంలో ఇటు బీజేపీ కేంద్ర పెద్దలతోటి చర్చించిన అనంతరమే కూడా రెండో జాబితా ఉండబోతుందంటూ కూడా ఇటు tdp పార్టీ ఆఫీస్ నుంచి కొంత సమాచారం అందుతా ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు janasena సంబంధించినటువంటి అభ్యర్థుల స్థానాలు సైతం కూడా ఇంకా ప్రకటించకపోవడం, ఏదైతే ఇరవై నాలుగు మాత్రం కేటాయిస్తున్నట్టు కూడా చెప్పినటువంటి janasena అధినేత పవన్ కళ్యాణ్ స్థానాలు కూడా ఏంటో కూడా ఇటు రెండో జాబితాలో కూడా వివరాలు తెలియజేసే అవకాశాలు కూడా కనబడతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే వీర ఈ అందరూ ఇదంతా కూడా చూసుకున్నట్లయితే కనుక బీజేపీ పెద్దలతోటి భేటీ అయిన అనంతరమే కూడా స్థానాలు ప్రకటించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Soni.
Right, thank you Santosh.